హాయ్ వన్ ఇండియా వ్యూవర్స్, ఈరోజు టాప్ ఆఫ్ the news ఏంటో చూసేద్దాం. షర్మిలను అడ్డుపెట్టి బాలయ్యను లాగిన జగన్, ఒకే దెబ్బకు రెండు పిట్టలు. ఏపీలో రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కూటమి పార్టీల నేతలే లక్ష్యంగా సాగిన సోషల్ మీడియా దాడికి ప్రతీకారం తీర్చుకుంటున్న కూటమి సర్కార్ ఓవైపు, అలాగే వైఎస్ జగన్ను టార్గెట్ చేస్తూ చెల్లెలు షర్మిల చేస్తున్న మాటల దాడి మరోవైపు రాజకీయాన్ని రంజుగా మార్చేశాయి. ఇలా తనను టార్గెట్ చేస్తున్న వీరిద్దరికీ వైఎస్ జగన్ ఒకే దెబ్బతో ఘాటు కౌంటర్ ఇచ్చారు. దీంతో అటు ప్రభుత్వం కానీ ఇటు షర్మిల కానీ మాట్లాడలేని పరిస్థితి ఎదురవుతుంది. గతంలో అన్న జగన్తో సత్సంబంధాలు ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలోని సాక్షి ఛానల్కు Ys sharmila ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో TDP ఎమ్మెల్యే కం చంద్రబాబు బావమరిది కూడా ఆయన Nandamuri Balakrishna ఇంటి నుంచి తనపై జరిగిన సోషల్ మీడియా దాడిని షర్మిల తీవ్రంగా ఆక్షేపించారు. అంతేకాదు, దీనికి ఆధారంగా ఆ పోస్టులు పెట్టిన ఐపీ అడ్రస్లు కూడా ఉన్నాయని వెల్లడించారు. ఇప్పుడు ఆ వీడియోను నిన్న జగన్ తన ప్రెస్ మీట్లో బయటపెట్టారు. షర్మిల అప్పట్లో బాలకృష్ణపై చేసిన విమర్శలను గుర్తు చేస్తూ ఇప్పుడు జగన్ ఆ వీడియో బయటపెట్టడం వెనుక రెండు ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అందులో ప్రధానమైనది సోషల్ మీడియా పోస్టుల విషయంలో ప్రభుత్వం వైసీపీపై చేస్తున్న దాడిని తిప్పికొట్టేలా బాలకృష్ణ గతంలో చేసింది ఇదేగా అన్న విషయాన్ని బయటపెట్టారు. అలాగే కూటమిలో భాగమైన బాలయ్య తనను గతంలో టార్గెట్ చేసినా అది వదిలేసి కేవలం వైసీపీ మాత్రమే టార్గెట్ చేసిందని చెప్పుకుంటున్న షర్మిలకు కౌంటర్ ఇచ్చినట్లయిందే. ఇలా ఒక్క దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టినట్లయిందే. కూటమి తాజా target fix. Jagan next step ఏంటి మరి? ఏపీలో వైసీపీ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎన్నికల్లో విజయం తర్వాత కూటమి అసెంబ్లీలో బయట మాజీ సీఎం జగన్ లక్ష్యంగా రాజకీయ వ్యూహాలు అమలు చేస్తుంది. పలువురు వైసీపీ నేతలు కూటమి పార్టీలో చేరారు. వైసీపీకి బలం ఉన్న శాసన మండలిలోనూ పలువురు ఇప్పటికే TDP తో టచ్లో ఉన్నారు. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థలపైన కన్నేసిందే. అందులో భాగంగా స్థానిక సంస్థల్లో అవిశ్వాస కాలపరిమితి కుదిస్తూ తాజా మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపింది. దీంతో ఇప్పుడు వైసీపీ ఈ విషయంలో ఏం చేయబోతుందనేది ఆసక్తికరంగా మారుతుంది. జగన్ రైట్ హ్యాండ్కు కీలక పదవి, బద్ధశత్రువైనా అంగీకరించిన చంద్రబాబు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత వైసీపీకి అన్ని విషయాల్లోనూ మొండి చేయి చూపుతున్న సీఎం చంద్రబాబు ఓ విషయంలో మాత్రం నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించేందుకు సై అన్నారు. గత ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి తర్వాత వైఎస్ జగన్ కు విపక్ష నేత హోదా ఇచ్చేందుకు సైతం అంగీకరించని చంద్రబాబు ఇప్పుడు ఆయన రైట్ హ్యాండ్ అయిన ఓ సీనియర్ నేతకు కీలక పదవి ఇచ్చేందుకు అంగీకరించారు. ఈసారి కూడా వైసీపీ నుంచి ఓ సీనియర్ ఎమ్మెల్యేకు పీఏసీ చైర్మన్ గా అవకాశం కల్పించాల్సి ఉంది. ఇందుకోసం ప్రభుత్వం వైసీపీ అభిప్రాయం కోరింది. దీంతో జగన్ పార్టీలో ఆయన తర్వాత నెంబర్ 2 అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఈ పోస్టుకు నామినేట్ చేశారు. ఈ మేరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పీఏసీ చైర్మన్ పోస్టు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించినట్లు తెలుస్తుంది.